Instagram ఎవరైతే ఫేక్ హెల్ప్ చేస్తున్నారో అండ్ ఎవరైతే వీడు ఇంత అడిగినాడు పాపమని నేను డబ్బులు పంపించానని వీడియోలు పెడుతున్నాడో వాళ్ళ కోసం నేను వీడియో తీస్తే కామెంట్లో నన్ను అబ్యూజ్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు వాళ్ళే అంటే వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ అకౌంట్స్ ఉంటాయి కదా, వాళ్ళు వచ్చి నన్ను అబ్యూజ్ చేస్తున్నారు అనమాట. అంటే వీళ్ళకి కాలిందనమాట, నిజం బయటపడతా అంటే కాలింది. ఇదే మీరు నిజంగా హెల్ప్ చేసిండే ఆ వ్యక్తితో వీడియో తీయండి పోయి. పేరు ఒకరిది, ఇన్స్టా ఐడి ఒకరిది, డబ్బులు పంపించేది ఒకరికి, స్క్రీన్ షాట్, ఏంది ఇవన్నీ డ్రామాలు. వీళ్ళ మీద మళ్ళీ వీడియో తీస్తే వీళ్ళ దగ్గర ప్రూఫ్లు ఉండవు. బ్యాంక్ స్టేట్మెంట్ పంపి, ఆ ట్రాన్సాక్షన్ ఐడి పంపి, ఆ నెంబర్ పంపించిన నెంబర్ పంపి, ఇవి పంపి అంటే పంపిరనమాట. ఎందుకు ఇవన్నీ ఫేక్ కాబట్టి. ఈ ఫేక్ గాళ్ళు ఎక్కువైనారు ఇన్స్టాగ్రామ్లో, జాగ్రత్త అండి. మీరు డబ్బు కోసం వాళ్ళ కామెంట్లు అన్న నాకు పంపి అని మీ స్థాయిని దిగదార్చుకోవద్దండి. వీళ్ళు నవ్వుతూ ఉంటారు, వీళ్ళు ఫ్రెండ్కి అమౌంట్ వేసి వీళ్ళు నటిస్తూ ఉంటారు అనమాట. సో ఫాలోవర్స్ కోసం మెయిన్గా ట్రాప్ అనమాట ఇది. ఫాలోవర్స్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే వీళ్ళకి బ్రాండ్స్ వస్తాయి, వీళ్ళు ప్రమోట్ చేస్తారు, వీళ్ళకి డబ్బులు నమ్మ గుద్దుతారనమాట. సో జాగ్రత్త, ఎవరైతే కాంటెంట్ చేస్తున్నాడో జెన్యూన్గా నవ్విస్తున్నాడో వాడిని ఫాలో కావండి. డబ్బులు ఇస్తున్నాను ఇది ఇస్తున్నానని కథలు దెంగే వాళ్ళని ఫాలో కావద్దని చెప్తున్నాను. ఎందుకంటే మీరు ఫాలో అవుతారు, రేపొద్దున వాడే వచ్చి బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తాడనమాట. సో జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. I don't care such this kind of videos. ఎవరైనా సరే అబ్యూజ్ చేసినా సరే I don't care, okay? Because నాకు తెలుసు back background verification must and should చేస్తాను అనమాట వీడియో తీసే ముందు. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం.